Welcome to our channel Mana Telugu Daily Serials.
ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో శ్రీవల్లి దెబ్బ కొడదాం అని నర్మద, ప్రేమలు బయల్దేరిన ప్రతిసారి వాళ్లే బుక్కబోర్లా పడుతుంటారు తప్పితే శ్రీవల్లిని కాని భాగ్యాన్ని కాని వీళ్లు పీకేదేం ఉండదు. అయితే ఎప్పుడూ రొటీన్గా అదే జరిగితే ఏముంటుంది కిక్కు? ఎప్పుడూ ఇదే పనికిమాలిన సోదే అని అనుకుంటారని ఏమైనా మార్చారా అనేది చూద్దాం. అసలు నేటి ఆగస్టు ఇరవై ఎపిసోడ్లో ఏమైందో చూద్దాం. నర్మద, ప్రేమలకు భాగ్యం, ఆనందరావులు అడ్డంగా దొరికిపోయారు. బస్తీ ఖాళీ చేసి వెళ్ళిపోతుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టేసుకున్నారు నర్మద, ప్రేమలు. అయితే నర్మద, ప్రేమలకు వీళ్లు అడ్డంగా దొరికిపోవడం తొలిసారి కాదు. గతంలో కూడా చాలాసార్లు దొరికారు. బట్ వీళ్లు పీకేదేం లేదని చాలా సందర్భాల్లో తేలిపోయింది. ఇడ్లీగాడు ఇడ్లీలు అమ్ముతూ అడ్డంగా దొరికేశాడు. వాళ్లది అద్దె బంగ్లా అని అడ్డంగా దొరికేశారు. శ్రీవల్లివి రోల్డ్ గోల్డ్ నగలని దొరికిపోయారు. ప్రతి సందర్భంలోనూ నర్మద, ప్రేమలకే దొరుకుతారు తప్పితే పెద్దగా ప్రయోజనముండదు. అయితే కనీసం ఈసారైనా వీళ్లు బిల్డప్ ఇవ్వడం తప్పితే భాగ్యాన్ని ఏమైనా చేయగలిగారా అనేది చూద్దాం. నేటి ఆగస్ట్ ఇరవై ఎపిసోడ్లో ముచ్చటేందో చూద్దాం. ఇంతకీ మా ఇల్లు ఎలా కనిపెట్టారు అని ఇడ్లీగాడు అడగడంతో ఇలా అని ఫోన్ చూపిస్తుంది నర్మద. వ్రతంలో మీతో సెల్ఫీలు దిగాం కదా, అప్పుడు మీ ఫోన్ నుంచి నా ఫోన్కి లైవ్ లొకేషన్ షేర్ చేసుకున్నా. ఆ లొకేషన్ పట్టుకుని వచ్చాం అని జలకిస్తుంది నర్మద. దాంతో ఇడ్లీగాడు చిన్నపిల్లాణ్ణి చేసి ఇంత మోసం చేస్తారా అని అంటాడు. ఛీ ఛీ, మోసం అనే మాట మాట్లాడటానికి మీకు సిగ్గు అనిపించడం లేదా? మాకు పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయ్, ఆస్తులున్నాయ్ అని మాయమాటలు చెప్పి మా మామయ్య గార్ని మోసం చేసి చందుబావతో వల్లి పెళ్లి చేస్తారా? ఇక మీ పాపం పండింది. ఇప్పుడే మా మామయ్యగారిని తీసుకుని వచ్చి మీ అంతు తేల్చుతాం అంటూ అక్కడినుంచి ఆవేశంగా వెళ్తుంటారు ప్రేమ, నర్మదలు. ఆగండమ్మా, చెప్పొద్దమ్మా అని బ్రతిమిలాడతారు భాగ్యం, ఇడ్లీలు. వాళ్ళు వినిపించుకోకుండా వెళ్ళిపోతారు. ఆవిడగారండి, మన పాపం పండిందండి. ఈ రోజుతో మన చాప్టర్ క్లోజ్. ఆ రామరాజు వచ్చి మనల్ని మడతపెట్టేస్తాడండి అని భాగ్యం దగ్గర ఏడుస్తాడు ఇడ్లీ. మరోవైపు పెద్దోడు పది లక్షల పత్తేపారం ఉంది కదా, గుర్తొచ్చినప్పుడల్లా దాన్ని తెరపైకి తీసుకొస్తుంటాడు దర్శకుడు.
ఈసారి ఆ డబ్బులివ్వకపోతేయా షేట్ నాన్నకి చెప్పేస్తాడు. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదంటూ బాధపడుతుంటాడు పెద్దోడు. ఇంతలో రామరాజు చూసి సాగర్ ధీరజ్లను పిలుస్తాడు. ఏంట్రా ఏమైందిరా పెద్దోడికి, అలా ఉన్నాడేంటి? వాడు ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటున్నాడు, ఏమైందో కనుక్కున్నారా? మీకేమైనా చెప్పాడా అని అడుగుతాడు. ఏం చెప్పడంలేదు నాన్నా అని వాళ్ళిద్దరూ అనడంతో, తిని తిరగడం తప్ప మీకేం తెలీదు, వాణ్ణి తీసుకునిరండి, నేనే అడుగుతా అని అంటాడు రామరాజు. పెద్దోడు రావడంతో, ఏమైందిరా, ఎందుకలా డల్గా ఉన్నావ్ అని అడుగుతాడు రామరాజు. అబ్బే ఏం లేదు నాన్నా అని పెద్దోడు అనడంతో, ఏం లేకపోతే ఏదో పది లక్షలు అప్పుపడినట్టు అలా డల్గా కూర్చుని ఆలోచిస్తున్నావ్ ఏంట్రా అని అంటాడు రామరాజు. పది లక్షలనేసరికి పెద్దోడు షాకైపోతాడు. రే చెప్పరా అని రామరాజు అనడంతో, నాన్నా మేం మాట్లాడతాం, మేం చూసుకుంటాంలే అని పెద్దోడ్ని పక్కకు తీసుకుని వెళ్ళిపోతారు ధీరజ్, సాగర్లు. ముగ్గురు కొడుకులు సంతోషంగా ఉండటాన్ని చూసి సంబరపడిపోతారు రామరాజు, వేదవతిలు. మన మధ్య మన కుటుంబంలో ఉన్న అపార్థాలన్నీ తొలగిపోయాయండి అంటూ రామరాజుతో సంతోషంగా ఉంటుంది వేదవతి. ఇంతలో ఇద్దరు కోడళ్ళు నర్మద, ప్రేమలు ఎగిరెగురుతూ వచ్చేస్తుంటారు. ఈ రోజుతో వాళ్ళ బాగోతం బయటపడిపోతుంది. మామయ్యని ఇంత మోసం చేస్తారా? మామయ్య చేతిలో వాళ్ళకి మామూలుగా ఉండదు అంటూ దూసుకు వస్తుంటారు నర్మద, ప్రేమలు. మన ఇంట్లో అపార్థాలకు ఇక చోటు ఉండదండి అని వేదవతి అంటే, తదాస్తు అని అంటాడు రామరాజు. ఇంతలో నర్మద, ప్రేమలు గేట్లు తీసుకుని దూసుకుని వస్తారు. అయితే వీళ్ళ దూకుడికి కళ్ళెం వేయడానికి రంగంలోకి దిగుతుంది శ్రీవల్లి. సరిగ్గా రామరాజు దగ్గరకు వచ్చేసరికి అడ్డుగా నిలబడుతుంది. ఒక్క నిమిషం మీతో మాట్లాడాలి పదండి అని అంటుంది శ్రీవల్లి. వీళ్ళిద్దరూ గంగిరెద్దుల్లా తలాడించి శ్రీవల్లి వెనుకే వెళ్ళిపోతారు. ఇక ముగ్గురూ కలిసి ముచ్చట్లు పెడతారు. శ్రీవల్లి మాట్లాడకుండా చేతులు నలుపుకుంటూ ఉంటే, ఏదో మాట్లాడాలన్నావ్, పక్కకి వచ్చి పురుగులు తిన్న బల్లిలా గమ్మున్నుంటావ్, మాట్లాడు అని అంటుంది ప్రేమ. దాంతో శ్రీవల్లి, నా విషయంలో జోక్యం చేసుకోవడానికి మీరెవరు? మా ఇంటికి వెళ్ళడానికి, మా గురించి తెలుసుకోవడానికి మీకు ఏ హక్కు ఉంది అని అడుగుతుంది శ్రీవల్లి. దాంతో నర్మదా, ఏంటే మీ విషయం? మీరంతా కలిసి ఇంటిని మోసం చేయడం మీ విషయమా అని అడుగుతుంది. ఆ విషయాల గురించి మీకెందుకు? మీకు సంబంధమేంటి? నా పర్సనల్ విషయాలు మీకెందుకు అని అంటుంది శ్రీవల్లి. ఏంటే వింటుంటే రంకెలేస్తున్నావ్? కోటీశ్వరులం, ఫైనాన్స్ వ్యాపారం, బిల్డింగ్లు, బంగ్లాలు, ఎంఏ ఇంగ్లీష్ అని మాయమాటలు చెప్పి చందుబావతో పెళ్లి చేయడం మీ వ్యక్తిగత విషయం ఎలా అవుతుంది? మేమీ ఇంటి కోడళ్ళం, నీకంటే ముందు మా ఇల్లు. మీరంతా కుట్ర చేసి మా ఇంటిని మోసం చేశారని తెలిసాక మీ కుట్రని బయటపెట్టకుండా ఎలా ఉంటాం? మీ సంగతి తేల్చకుండా ఎలా ఉంటామని అంటారు నర్మద, ప్రేమలు. వీళ్ల మాటలు విని విని ఇచ్చిపడేస్తుంది శ్రీవల్లి. ఎహే ఆపండి, వెధవసోది చెప్పింది చాలుకాని ఇందాకనుంచి చూస్తున్నా. మోసం చేశా మోసం చేశా అంటారేంటి? నేను మోసం చేస్తే మరి మీరు చేసిందేంటి? మీ పెళ్ళిళ్ళు మోసం కాదా? మీ యవ్వారం నాకు తెలియదా అని అంటుంది. ఏయ్ ఏంటే నోటికొచ్చినట్టు వాగుతున్నావ్ అని నర్మద, ప్రేమలు అంటే వాగటమేంటి? వాస్తవాలు మాట్లాడుతున్నా. మీరేమైనా సంసారపక్షంగా పెళ్ళిళ్ళు చేసుకున్నారా ఏంటి? మీకన్నవాళ్లని, అత్తింటివాళ్లని మోసం చేసి లేచిపోయి పెళ్లి చేసుకున్నారు. మీరు గొప్ప ఘనకార్యాలు చేసినట్టు నా దగ్గర బిల్డప్ ఇస్తారేంటి? సిగ్గులేకపోతే సరి అని ఉతికి ఆరేస్తుంది శ్రీవల్లి. దాంతో నర్మద, ప్రేమలు, ఏయ్ నోరు అదుపులో పెట్టుకో అని వేలు చూపించి వార్నింగ్ ఇస్తారు. అసలు మా గురించి మాట్లాడటానికి నీకు సిగ్గు ఉందా? మా ప్రేమను బతికించుకోవడం కోసం పెద్దవాళ్లని కాదని పెళ్లి చేసుకున్నాం. పెద్దవాళ్లతో మా పెళ్లిని ఒప్పించుకున్నాం. గర్వంగా నిజాయితీగా మా ప్రేమకోసం నిలబడ్డాం. కాని నువ్వేంటి? ప్రతీదీ మోసమే, అబద్ధాలు మోసాలతోనే బతుకుతున్నావ్. అసలు నీ బతుకే ఓ అబద్ధం. అసలు నీకు ఏ అర్హత ఉందే మా గురించి మాట్లాడటానికి అని అంటుంది నర్మదా. దాంతో శ్రీవల్లి, నా పెళ్లి నా ఇష్టం, అది మీకెందుకు? ఈ ఇంట్లో కోడలిగా ఎలా అడుగుపెడితే నీకెందుకు? ఏదైనా ఉంటే మామయ్యగారు చూసుకుంటారు, మధ్యలో నీ పెత్తనం ఏంటే, నోరు మూసుకుని ఉండు అని అంటుంది శ్రీవల్లి. ఆ మాటతో ప్రేమ, ఏయ్ వయసులో పెద్దదానివి అని వదిలేస్తున్నా, లేదంటే నీ చెంప పగలకొట్టేదాన్ని. ఏదైనా ఉంటే మామయ్యగారు చూసుకుంటారా?
నిన్ను అమాయకత్వానికి మారుపేరు అనుకుంటున్నారాయన. ఉత్తమ కోడలు దొరికిందని ఆయన మురిసిపోయి నిన్ను నెత్తిన పెట్టుకున్నారు. అత్తయ్య చేతి పెత్తనం కూడా నీకు అప్పగించారు. మీరు చేసిన మోసం తెలిస్తే ఆయన గుండె పగిలి చస్తారు అని అంటుంది ప్రేమ. ఏంటి మామయ్యకి నిజం తెలిస్తే గుండె పగిలిచస్తారా? ఇదేదో పనికి వచ్చేట్టు ఉందే అని అనుకున్న శ్రీవల్లి మామయ్యకి ఏదైనా అవుతుందని చెప్తే వీళ్ళు నిజం చెప్పడం ఆపేస్తారు అని అనుకుంటుంది శ్రీవల్లి. వెళ్ళండి వెళ్ళండి, మీరిప్పుడెళ్ళి నిజం చెప్తే ఆయన తట్టుకుని బతుకుతారా? అప్పుడు మాత్రం గుండె పగిలిచావరా అని అంటుంది శ్రీవల్లి. ఓసేయ్, నువ్వసలు మనిషివేనా అంటూ దూసుకొస్తుంది ప్రేమ. ఇది మళ్ళీ కొత్త డ్రామా మొదలుపెట్టేసిందక్కా. ఇది మనం నిజం చెప్పకుండా ఉంటామని మామయ్య ప్రాణాలకి ముడిపెట్టేస్తుంది చూశావా అని అంటుంది ప్రేమ. దీనిలో తప్పు చేశాం అనే పశ్చాత్తాపమే లేదు. దీనితో ఇక మాట్లాడి అనవసరం. పదక్కా, వీళ్ల కుట్రల గురించి మామయ్యతో చెప్పేద్దాం అని అంటుంది ప్రేమ. వద్దు, చెప్పొద్దు అని వాళ్ల చేతులు పట్టుకుని బ్రతిమిలాడుతుంది శ్రీవల్లి. ఏ నిన్ను ఈరోజు ఆ దేవుడు కూడా కాపాడలేడని రామరాజు దగ్గరకు ఆవేశంగా వెళ్తారు నర్మదా, ప్రేమలు. దాంతో శ్రీవల్లి ఇక నా కాపురం కొల్లేరే అని ఏడుపు మొదలుపెడుతుంది. అటు రామరాజు, వేదవతిలు ముగ్గురు కోడళ్ల ప్రేమ, ఆప్యాయత, అనురాగం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ప్రేమ, నర్మదలు మామయ్యా అంటూ వస్తారు. వాళ్ల వెనుకే శ్రీవల్లి కూడా వస్తుంది. ఏమైందమ్మా అని రామరాజు అడగ్గానే, మీతో వల్లి అక్క గురించి ఒక విషయం చెప్పాలి మామయ్య అని అంటుంది ప్రేమ. వల్లి గురించా? ఏంటది అని అడుగుతాడు రామరాజు. వల్లి వాళ్ళు కోటీశ్వరులని, వాళ్ళకి ఇంద్రభవనం లాంటి ఇల్లు ఉన్నాయని, వాళ్ళది ఫైనాన్స్ వ్యాపారమని చెప్పారు కదా, అవన్నీ అబద్ధాలు అని ప్రేమ చెప్తుండగా రామరాజుకి ఫోనొస్తుంది. రైస్ మిల్లులో దొంగలు పడి ఐదు లక్షలు దోచుకునిపోయారని. వెంటనే రామరాజు హడావిడిగా అక్కడికి పరుగు పెడతాడు, ప్రేమ మాటలు పట్టించుకోకుండా. ఇక రేపటి ఎపిసోడ్లో నర్మద, ప్రేమలకు దిమ్మతిరిగే జలకిస్తుంది భాగ్యం. రామరాజుని యథావిధిగా కొండగొర్రెని చేస్తుంది మాయమాటలతో. మరిన్ని విషయాలు తరువాయి భాగంలో చూద్దాం.